మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కళ్యాణ కనకదుర్గ దేవాలయం ప్రారంభోత్సవం జరిగింది. చాలా అద్భుతమైన విషయం ఏంటంటే, ఈ కాలంలో వాళ్ళ సొంత డబ్బు నుంచే తీసి సుమారు 3.5 కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి అమ్మవారి దేవాలయం కట్టించి ఈ విధంగా హైందవ ధర్మ సంస్థాపన చేయడానికి పూనుకున్న ఈ దంపతులు, నాయన ఇటు రండి, భార్యాభర్తలు ఇద్దరు రండి, ఇలాంటి మంచి దంపతులు ఉన్నారు.
ఇది రండి రండి, ఇక్కడ రండి. మేడం మేడం అడుగుతుంది.
కాబట్టి ఈ దేవాలయాలు ఇప్పటి నుంచి కేవలం ఒక దేవాలయాలుగా కాకుండా అక్కడ దైవారాధనతో పాటు పిల్లలు రోజు సాయంత్రం ఇక్కడికి వచ్చి ఒక చిన్న పూజ నేర్చుకోవడం. రిటైర్ అయిన పెద్ద మనుషులు చాలా మంది ఉంటారు, చదువుకున్న వాళ్ళు. ఎంత హాయిగా చక్కగా గాలి వస్తుందో ఇక్కడ సాయంత్రం పూట కూర్చొని ఓ మ్యాథ్స్ ట్యూషన్ చెప్పడం గుళ్ళో, అట్లాంటివి కూడా దయచేసి ఏర్పాటు చేయండి అమ్మా. దానివల్ల ఏమైతుంటే పిల్లలు దేవాలయాలకు వస్తారు, ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా సబ్జెక్టులు చదువుకుంటారు. వాలంటీర్లు చేయాలనుకున్న వాళ్ళు, డిగ్రీ చదువుకున్న యువకులు, యువతులు, పెద్దవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు దేవాలయంలో వచ్చి నేను వారానికి 2 రోజులు మ్యాథ్స్ చెప్తా, నేను ఒక 2 రోజులు సైన్స్ చెప్తా, అలా నిర్ణయించుకొని దేవాలయాలలో చదువు చెప్పండి. ఎవరెంత ఇవ్వగలిగితే తీసుకోండి. అప్పుడు గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా వచ్చి చదువుకుంటారు. దేవాలయాలను కేంద్రీకృతం చేసుకొని, అంటే ఏంటి, దేవాలయాన్ని సెంటర్స్ కింద చేసుకొని ఉద్యోగాలు ఇప్పించడము, ఇక్కడి నుంచి ట్యూషన్లు చెప్పడము, చదువు చెప్పించడము. ఓ 10 పుస్తకాలు ఎవరైనా తెచ్చి ఇక్కడ దానం ఇచ్చి వెళ్ళారనుకో, గవర్నమెంట్ పిల్లలు ఎవరైనా నోట్బుక్ అయిపోతే ఇక్కడికి వచ్చి తీసుకొని వెళతారు. ఈ విధంగా సభ్యత, సంస్కారము, భక్తి, సమాజానికి సేవ చెయ్యడము అనేవన్నీ కూడా దేవాలయాల నుంచే మొదలవ్వాలి. మన హిందూ సనాతన ధర్మం అభివృద్ధి జరగాలంటే ముందు మనం సహాయపడాలి అందరికీ. ఎక్కువ చేయక్కర్లేదు, ఒక 50 రూపాయలు 70 రూపాయలు పెడితే ఒక పుస్తకము, ఒక పెన్ను, ఒక పెన్సిల్, ఒక ఇరేజర్ అంటే రబ్బరు, షార్ప్నర్ వస్తుంది. ఈ గవర్నమెంట్ స్కూల్లో అయిపోతుంది. వాడు అమ్మ నాన్నని అడగాలంటే వాడికి చేత కాదు. వాడు అదే గుడికి వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకొని వాడు ఆ బుక్ తీసుకొని పోతాడు. అంటే వాడికి ఏమని ఉంటుంది, అయ్యో మా అమ్మ ఇంత కళ్యాణ దుర్గ అమ్మ నాకు కాపాడుతుంది, అక్కడి నుంచి భక్తి వస్తుంది నాయన. సర్వే జన సుఖినో భవంతు.